Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టీ కంప్లీట్ అయిందా? నేనైతే ఇప్పుడే టీ పెట్టాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు క్యారెట్ హల్వా చేస్తున్నాను, చూపిస్తాను. క్యారెట్ హల్వా కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము ఒక కప్పు, షుగరు హాఫ్ కప్పుకి కొంచెం తక్కువే ఉంది, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, నెయ్యి, పాలు. పాలు అయితే ఇన్ని బట్టు కొంచెం వేసుకుందాం, తర్వాత చూపిస్తా. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకున్నాను. జీ జీడిపప్పు వేయించుకున్నాం. కొంచెం నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేసాను. జీడిపప్పు వేపుకున్నాం. జీడిపప్పు కిస్మిస్ వేపుకున్నాను ఫస్ట్. ఇవైతే ఎగిని పక్కన పెట్టుకున్నాం. ఇవైతే ఎగిని తీసేసాను. ఇప్పుడు క్యారెట్ వేసుకున్నాం, నేతిలో వేపుకుందాం. పావు కిలో క్యారెట్లు తీసుకున్నాను. ఆరు క్యారెట్లు ఉన్నాయి, ఆరు తీసుకున్నాం. దీన్ని కొంచెం దోరగా వేపుకుందాం. క్యారెట్ అయితే ఇలా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వేపుకోవాలి దీన్ని. నేతిలో వేయించుకున్నాను. వేపుకోవటం వల్ల మనకి పచ్చి వాసన అనేది ఉండదు. క్యారెట్ వేగితే టేస్టీ వచ్చింది బాగా. క్యారెట్ తురుము అయితే వేగింది. ఇవైతే అర లీటర్ పాలు, అర లీటర్కి ఎక్కువే ఉంటాయి. ఒక పావు సేరు పాలు పోసుకున్నాం. పావు సేరు పాలు పోసాను ఇందులో. ఇదైతే కొంచెం మూత పెట్టుకుందాం, ఉడకాలి. ఇదైతే ఇలా ఉడుకుతుంది పాలు వేసినాక. పావు సేరు పాలు అయితే పోసాను. ఇందులో మనం కలర్ ఏమీ లేదు, క్యారెట్.